Hi friends, welcome to High Flyer Telugu. ఈరోజు Stock Market Series Part 1లో మనం Market Structure గురించి చూద్దాం. సో ఈరోజు కవర్ చేయబోయే టాపిక్ వచ్చేసి Market అంటే ఏంటి, Market Structure ఎలా ఉంటుంది, అండ్ ఈ Market లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారు, అండ్ Market లో మెంబర్స్ ఎవరు, వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అండ్ ఈ Market స్ట్రక్చర్లో Shares అనేవి ఎలా ఎక్స్చేంజ్ అవుతాయి between a buyer and seller, and లాస్ట్లో మొత్తం Market, ఇండియన్ Market ఒక ఓవర్వ్యూ చూద్దాం. ఫస్ట్, Market అంటే ఏంటి? Market is a place where exchange of goods takes place between a buyer and seller, and price is discovered based on supply and demand. ఇప్పుడు సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతాయి? ప్రైజెస్ అనేది హయ్యర్ ఉంటాయి. ఇప్పుడు సప్లై ఎక్కువ ఉండి డిమాండ్ తక్కువ ఉంటే ప్రైజెస్ అనేది లోవర్ ఉంటాయి. ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో చూద్దాం. ఇప్పుడు వెజిటేబుల్ Market లో ఆనియన్ వెండర్ ఉన్నాడు. తన దగ్గర 5 కేజెస్ ఆఫ్ ఆనియన్ ఉన్నాయి friends. So each KG of ఆనియన్ని 100 rupees దగ్గర అమ్ముదాం అనుకుంటున్నాం. బట్ తన దగ్గరికి 100 మెంబర్స్ వస్తున్నారు కొందాం 100 రూపీస్ దగ్గర ఆనియన్, కేజీ ఆనియన్. తను ఏం చేయొచ్చు? Onion vendor, he can take advantage of the demand and increase the price. So price KG ఆనియన్ని 100 rupees నుంచి will increase to 200. అప్పుడు 200 పెడితే అందరు 100 మెంబర్స్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదా. So some of them will get dropped. So remaining 20 members ఎంతో ఉండొచ్చు. సో ఈ 20 మెంబర్స్ కూడా ఎక్కువ డిమాండ్ తన దగ్గర ఉన్న 5 కేజెస్ ఆనియన్స్కి. So he will further increase price to 250. అప్పుడు ఆ 20 మెంబర్స్ అల్లా 5 మెంబర్స్, 6 మెంబర్స్ అయిపోతారు. సో ఈ అంటే ఉన్న డిమాండ్కి సప్లై మ్యాచ్ అయింది కాబట్టి he will sell at the rate of 20 per kg. 250 అనేది ప్రైస్ డిస్కవరీ అయింది. ఈ ప్రైస్ డిస్కవరీ అయిన దగ్గర he sold his stock and the exchange has been taken place. Similarly stock Market లో అంతే. ఇప్పుడు బయ్యర్స్ ఎక్కువ ఉండి సెల్లర్స్ తక్కువ ఉన్నారనుకోండి, ఆ షేర్ ప్రైస్ బాగా షూటప్ అయిపోద్ది. ఎందుకంటే బయ్యర్స్ అంటే ఏంటి? డిమాండ్, సెల్లర్స్ సప్లై. ఇది సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రైజెస్ పెరుగుతాయి. Other cases vice versa. Supply ఎక్కువ ఉండి డిమాండ్ తక్కువ ఉంటే ప్రైజెస్ will fall. Sellers ఎక్కువ ఉండి బయర్స్ తక్కువ ఉన్న కేసులు. ఇది Market. Next, market structure. మన ఇండియన్ Market లో 4 మెయిన్ మార్కెట్స్ ఉన్నాయి. Cash and equity, derivative market, commodity and forex market. So cash and equity Market లో ఏమేమి ట్రేడ్ అవుతాయి అంటే stocks, mutual funds, ETFs. Mutual funds, ETFs, sorry, stocks and ETFs real టైమ్గా trade అవుతాయి. Mutual funds అనేవి At the day end NAV మీద ట్రేడ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి డెరివేటివ్ Market. డెరివేటివ్ Market అంటే ఏంటంటే ఇది హెడ్జింగ్ పర్పస్కి క్రియేట్ చేసిన Market. హెడ్జింగ్ అంటే ఏంటంటే మెయిన్ అండర్లయింగ్ స్టాక్ ఏదైతే ఉందో మీకు క్యాష్ Market లో, అందులో మీకు ఎప్పుడన్నా లాస్ వస్తుంది, Shares పడతాయి అనిపిస్తే ఈ డెరివేటివ్ Market లో ఉన్న కంపోనెంట్స్తో హెడ్జ్ చేస్తారు. లైక్ ఫ్యూచర్స్తో హెడ్జ్ చేయొచ్చు, ఆప్షన్స్తో హెడ్జ్ చేయొచ్చు. లైక్ let's say ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీ దగ్గర 5 lakhs worth Reliance shares ఉన్నాయి అనుకుందాం. సో మీకు రేపు మార్కెట్స్ పడిపోద్ది, నా 5 lakhs 4 lakhs అవుద్దేమో అనే భయం ఉంటుంది కదా మీకు. పడిద్దనే కాన్ఫిడెన్స్లో ఉన్నప్పుడు మీరు డెరివేటివ్ Market లో ఫ్యూచర్స్ని సెల్ చేయొచ్చు, లేకపోతే పుట్స్ని బై చేయొచ్చు. రేపు ఒకవేళ Market మీరు అనుకున్నట్టే పడింది అనుకుందాం ఫ్రెండ్స్. సో మీ 5 lakhs 4 lakhs అయినాయి, దాని వాల్యూ పడిపోయింది క్యాష్ Market లో. ఎంతైతే వాల్యూ పడిపోయిందో అంత మీకు డెరివేటివ్ Market లో ప్రాఫిట్ వచ్చింది. ఎందుకంటే మీరు హెడ్జ్ చేసి హెడ్జ్ పొజిషన్స్ కొనుక్కున్నారు కాబట్టి it's like insurance. మీకు ఇక్కడ డ్యామేజ్ అయితే డెరివేటివ్ Market లో కవర్ అయిపోతుంది. అదే ఏమి డ్యామేజ్ జరగకపోతే you will lose the premium paid in derivative market. Okay, next market is commodity market. Commodity Market లో day to day life commodities trade అవుతాయి. Example gold, silver, wheat, crude oil, barley. ఈ వీటి మన డే టు డే లైఫ్లో వాడే ఈచ్ కమోడిటీ యొక్క ప్రైస్ ఈ కమోడిటీ Market లోనే డిస్కవర్ అవుద్ది. ప్రైస్ డిస్కవరీ అనేది ఈ Market లో అవుద్ది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫారెక్స్ Market. ఈ Market లో మెయిన్గా కరెన్సీస్ అనేవి ట్రేడ్ అవుతాయి. Like Indian rupee, Great Britain pound, United State dollar, rouble రష్యాది, yen Japan, ఇలా అన్ని వరల్డ్ వైడ్గా ఉన్న కరెన్సీస్ అన్ని ఫారెక్స్ Market లో ట్రేడ్ అవుతాయి. వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ 4 మార్కెట్స్లో పెద్ద Market ఏదంటే ఫారెక్స్ Market. బట్ మన India లో ఈ ఫారెక్స్ Market అసలు పెద్దది కాదు. ఇందులో ట్రేడింగ్ మెంబర్స్ తక్కువ, పార్టిసిపెంట్స్ తక్కువ, ట్రేడింగ్ వాల్యూమ్స్ తక్కువ ఉంటాయి. మన గవర్నమెంట్ ఇది చాలా రెగ్యులేటెడ్ Market India లో. ఓన్లీ బిజినెస్ పీపుల్ మాత్రమే చేయగలరు. Not a individual can participate and do trading in this market nor invest in this market. But world వైడ్గా forex market is the biggest market by volumes, by the value of the money. ఇది చాలా పెద్ద Market. India లో చూసుకుంటే ఈ 4 మార్కెట్స్లో biggest is cash and equity, next is derivative market. World వైడ్గా చూసుకుంటే మళ్ళీ India లో డెరివేటివ్ Market పెద్దది. వరల్డ్ వైడ్ కంపేర్ చేసుకుంటే derivative markets we contribute 80% of the volumes in derivative market. వీటి గురించి ఇంకా డీటెయిల్గా మనం ఫర్దర్ వీడియోస్లో డిస్కవర్ చూద్దాం. But this is the main 4 main markets ఉంటాయి. అందులో 2 are important.
Other two commodity and forex మన రీటైల్ ఇన్వెస్టర్స్‌కి అంత పార్టిసిపేషన్ ఉండదు అందులో. So I hope you understand what is market and types of markets are there in India. Next వచ్చేసి Market పార్టిసిపెంట్స్. మన మార్కెట్స్‌లో ఇందాక చూసిన 4 మార్కెట్స్‌లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు? 1 రీటైల్ ఇండివిడ్యువల్ ఇన్వెస్టర్స్. అంటే మనం చిన్న చిన్న Money సేవింగ్స్ మనీతోనో లైక్ 10 lakhs కానీ, 10,000 కానీ, 50 lakhs పెట్టి ఇన్వెస్ట్ ట్రేడింగ్ చేసే వాళ్ళని రీటైల్ ఇండివిడ్యువల్ ఇన్వెస్టర్స్ అంటారు. ఓకే. వీళ్ళ దగ్గర ఉన్న Money ఎప్పుడు చిన్నదే. నువ్వు 100 crores తీసుకొని రా, 10 crores తీసుకురా. It is always a lesser amount compare to this institutions, banks, mutual funds, hedge funds, pension fund etcetera. వీళ్ళ దగ్గర ఉన్న మనీతో కంపేర్ చేస్తే నీ Money ఎప్పుడు చిన్నదే. అందుకే మనల్ని రీటైల్ ఇన్వెస్టర్స్ అంటారు. Retail common. Next వచ్చేసి ఈ మనం రైట్ సైడ్‌లో చూస్తున్న ఇన్‌స్టిట్యూషన్స్‌లో కూడా మళ్ళీ కేటగరైజేషన్స్ ఉంటాయి. ఫారెన్‌లో రిజిస్టర్ అయితే వాళ్ళని ఫారెన్ ఇన్‌స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అంటాం. డొమెస్టిక్‌లో రిజిస్టర్ అయితే డొమెస్టిక్ ఇన్‌స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అంటాం. They contribute most of the trading volumes in the market. వాళ్ళ Money ఎక్కువ, వాళ్ళ ట్రేడింగ్ వాల్యూమ్స్ ఎక్కువ. రీటైల్‌తో కంపేర్ చేస్తే మనది నెగ్లిజిబుల్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. ఓకే. వీళ్ళు Market పార్టిసిపెంట్స్. నెక్స్ట్ వచ్చేసి Market మెంబర్స్. ఈ మార్కెట్‌లో ఎవరెవరు మెంబర్స్? మన రీటైల్ ఇండివిడ్యువల్ ఇన్వెస్టర్స్ ఒక మెంబర్, అలాగే ఎక్స్చేంజెస్ ఒక మెంబర్, డిపాజిటరీస్ ఒక member, other intermediaries like stock broker, RTA అంటే ట్రాన్స్‌ఫర్ ఏజెంట్. మీరు స్టాక్ అమ్మినప్పుడు గానీ, కొన్నప్పుడు గానీ ట్రాన్స్‌ఫర్ చేయాలి కదా! Between one person and other person. So, RTAs అనే వాళ్ళు ట్రాన్స్‌ఫర్ చేస్తారు between broker to broker. Mutual funds, investment advisors etcetera. So, SEBI is top of all these 4 markets. Okay. మన ఫస్ట్ స్లైడ్‌లో చూసినట్టు cash market, derivative market, commodity market వీటిని రెగ్యులేట్ చేసేది SEBI, Security Exchange Board of India. Okay. Forex మార్కెట్‌ని regulate చేసేది Reserve Bank of India. Remaining 3 మార్కెట్స్‌ని SEBI regulate చేస్తుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్‌ని SEBI ఫార్మ్ చేస్తది. SEBI ఏదైతే రూల్స్ ఫార్మ్ చేస్తుందో కింద ఉన్న మెంబర్స్ అందరూ అదే ఫాలో అవ్వాలి. They have to be compliant against the rules set by SEBI. SEBI is like a police to the stock markets. Okay. ఇక్కడ చూస్తే మనకి 2 ఎక్స్చేంజెస్ ఉంటాయి మెయిన్‌గా. National Stock Exchange, Bombay Stock Exchange.
మీరు ఏదన్నా స్టాక్ ఎక్స్చేంజ్లో ఒక షేర్ కొంటే అది ఎక్కడ స్టోర్ అవుద్ది? డిపాజిటరీస్లో స్టోర్ అవుద్ది. మీరు ఇక్కడ చూస్తున్నారు depositories. This is depositories, CDSL and NSDL. So మీరు ఏదన్నా షేర్ కొంటే అది డిజిటలైజ్డ్ ఫార్మాట్లో ఈ డిజిటల్ డేటాబేస్లో స్టోర్ అవుద్ది. మీ బ్రోకర్ దేంతో రిజిస్టర్ అయ్యి ఉంటే అందులో స్టోర్ అవుద్ది. ఎన్ఎస్డిఎల్తో రిజిస్టర్ అయితే ఇందులో స్టోర్ అవుద్ది. సిడిఎస్ఎల్ అయితే సిడిఎస్ఎల్. ఇది Market మెంబర్స్. నెక్స్ట్ వచ్చేసి Shares అనేవి ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయో between a buyer and seller చూద్దాం. మనం ఇందాక డిస్కస్ చేసిన Market స్ట్రక్చర్. సో ఇక్కడ ఒక బ్రోకర్ ఏ ఉన్నాడు, ఇక్కడ బ్రోకర్ బి ఉన్నాడు. ఓకే, బ్రోకర్ ఏ దగ్గర నుంచి బై ఆర్డర్ వస్తుంది, బ్రోకర్ బి దగ్గర నుంచి సెల్ ఆర్డర్ వస్తుంది. ఓకే, let's say buyer నేను అనుకుందాం, సెల్లర్ మీరు అనుకుందాం. ఓకే, మీరు రిలయన్స్ షేర్ని అమ్మేస్తున్నారు. మీరు ఏ 10 రూపీస్ దగ్గర కొనుక్కున్నారు, 100 రూపీస్ దగ్గరికి వెళ్ళిపోయింది, మంచి ప్రాఫిట్ వచ్చింది అనుకుంటున్నారు, మీరు అమ్మేస్తున్నారు. ఓకే, మీరు ఎంత 100 Shares అమ్ముతున్నారు రిలయన్స్ 100 రూపీస్ దగ్గర. ఓకే, నేనేం చేస్తా, నేను కొందాం అనుకుంటున్నా 100 రూపీస్ దగ్గర 100 Shares. I feel ఇంకా ఫర్దర్ పెరగచ్చు, 100 is a good price అని నేను 100 Shares 100 రూపీస్ దగ్గర నా బ్రోకర్కి ఆర్డర్ పంపిస్తాను. బ్రోకర్ ఏం చేస్తాడు, Stock Market NSE are BSEకి మన బై ఆర్డర్ని పంపిస్తాడు. ఓకే, మీ సెల్ ఆర్డర్ కూడా మీ బ్రోకర్ బి Stock Market పంపిస్తాడు. Stock Market ఏం చేసిద్ది, ఈ సెల్ ఆర్డర్ బై ఆర్డర్స్ ఏదైతే వస్తాయో వాటిని మ్యాచ్ చేసిద్ది. ఓకే, మన ఇద్దరం ఒకటే ప్రైస్ దగ్గర ఆర్డర్స్ పెట్టాం కాబట్టి నీ ఆర్డర్ నా ఆర్డర్ మ్యాచ్ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తుంది బ్రోకర్ బి, మీ డిపాజిటరీ అకౌంట్ అంటే మీ డిజిటల్ లాకర్, అది డిపాజిటరీస్ అంటే డిజిటల్ లాకర్ లాగా మీరు ఈ డిపాజిటరీ అకౌంట్కి యాక్సెస్ ఇవ్వాలి మీ బ్రోకర్కి. సో మీరు ఒక పిన్ ఉంటుంది మీ దగ్గర, ఆ పిన్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే ఈ డిపాజిటరీకి యాక్సెస్ ఇస్తారు మీ బ్రోకర్. అప్పుడు మీరు ప్లేస్ చేసిన 100 షేర్స్ని మీ డిపాజిటరీలోంచి తీసి స్టాక్ ఎక్స్చేంజ్కి పంపిస్తుంది బ్రోకర్ బి. సో ఇప్పుడు మన ఆర్డర్ మ్యాచ్ అయిపోయింది కదా 100 రూపీస్ దగ్గర. బ్రోకర్ ఏ ఏం చేస్తాడు, రిసీవ్ చేసుకుంటాడు ఆ 100 Shares. ఈ Stock Market ఏంటంటే ట్రాన్స్ఫర్ చేస్తుంది ఆ 100 షేర్స్ని బ్రోకర్ ఏకి. బ్రోకర్ ఏ ఏం చేస్తాడు, ఇప్పుడు ఆ 100 Shares నా సిడిఎస్ఎల్ అకౌంట్లోకి వేస్తాడు. సిడిఎస్ఎల్ are NSDL ఏదైతే అది ఆ బ్రోకర్ దేంతో రిజిస్టర్ అయితే ఆ డిపాజిటరీలోకి ఆ Shares సెక్యూర్డ్గా స్టోర్ చేస్తాడు. సో ఇలా ఎక్స్చేంజ్ అనేది జరుగుద్ది between a buyer and seller. Mediator ఎవరు? బ్రోకర్స్. ఈ ఆర్డర్ సెటిల్ చేసేది ఎవరు? Stock exchanges. Individuals మనం డైరెక్ట్గా Market కి ఆర్డర్ పంపించలేం. We have to send it through a broker.
That's what is decided by SEBI through their rules and regulations. Next వచ్చేసి ఇండియన్ Market ఓవర్వ్యూ చూద్దాం. టోటల్లీ మన India లో 15,000 డిమాట్ అకౌంట్స్ యాక్టివ్గా ఉన్నాయి as on March 2025, sorry, March 2024. Total value of Indian stock market is $5.5 trillion. మన జీడిపి కంపేర్ చేస్తే 140% of Indian GDP. అంటే జీడిపి కన్నా మన Stock Market వాల్యూ ఎక్కువ ఉంది, ఇంకా 40% ఎక్కువ ఉంది. 100 ఉంటే 1:1 రేషియోలో ఉండేది, బట్ 140. సో మన stock market as of the date it's over valued compare to the GDP. Next వచ్చేసి మన India లో 5,433 companies list అయి ఉన్నాయి మొత్తం, both exchanges, Bombay Stock Exchange and National Stock Exchange. And fourth is stock market penetration in India is 5%, whereas యూఎస్ఏలో compare చేస్తే 61% ఉంది అండ్ చైనాలో 30% ఉంది. మనకి ఇంకా still there is a chance of growth in this segment. So చాలామంది రీటైల్ ఇన్వెస్టర్స్ ఇంకా ఫ్యూచర్లో they will try to participate in markets. And ఒక సర్వేలో ఏం చెప్తున్నారంటే ఉన్న యాక్టివ్ 15 క్రోర్ డిమాట్ అకౌంట్స్లో 99% of the accounts are under the value of 10,000. అంటే ఆ రిమైనింగ్ 1% ఆఫ్ the పాపులేషనే they hold the entire stock market. This $5.5 trillion 99% వాళ్ళది కాదు, 1% ఆఫ్ దెమ్ ఈ $5.5 trillion అనేది. నెక్స్ట్ వచ్చేసి India is the fourth largest market in the world after USA, China and Japan. USA వచ్చేసి వాళ్ళ market value $54 trillion ఉంది. చైనా వచ్చేసి సమ్వేర్ అరౌండ్ 34 ఉంది. జపాన్ వచ్చేసి $6.2 trillion and India is next fourth place, $5.5 trillion. ఇది ఇండియన్ Market ఒక overview. That's all friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share. Thank you so much.